బీఆర్ఎస్ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతఃపాతాళంలోకి వెళ్లిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. జాతీయ పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా ఖమ్మంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఎట్టి పరిస్థితుల్లోనైనా అమలు చేస్తామని చెప్పారు.
తప్పకుండా అది ఎప్పుడు కూడా మా మనసుల్లో మా గుండెల్లో పెట్టుకొని మీకు ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగానే మా పాలన కొనసాగుద్ది. తప్పకుండా కొద్దిగా ఆలస్యం కావచ్చు, ఎందుకంటే మీరు ఈ నెల రోజులు బట్టి చూస్తున్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత అధపాతాళంలో ఉందో. మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు అదేవిధంగా శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశాం. అయినా సరే మేము ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో వచ్చాం. ఈ దుబారా ఖర్చులు ఆపి ప్రజల యొక్క కష్టాలు తీర్చడానికి ఏ అవసరం ఉందో ఆ అవసరాల మేరకి ప్రభుత్వం రేపు రాబోయే బడ్జెట్లో సక్రమమైనటువంటి, నిజమైనటువంటి, నిజాయితీ కలిగినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టి మీ కోరికలతో పాటు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అవసరాలు తగ్గట్టుగా పరిపాలన కొనసాగించి మీ సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు నడిపి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఒక ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు ఉన్నటువంటి రాష్ట్రం, అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రం, అన్ని అవకాశాలు ఉన్నటువంటి రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం అని పేరు తెచ్చుకునేటటువంటి విధంగానే ముందుకు పోతామని.